ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TODAY TELANGANA న్యూస్ కు స్వాగతం.
ఈ నెలలో నిర్వహించే ఆదివాసీ ట్రైనింగ్ ప్రోగ్రాంకి విచ్చేసిన కరీంనగర్ జిల్లా అధ్యక్షులు శ్రావణ్ గారికి, అదేవిధంగా వినోద్ గారికి, మన పోచయ్య గారికి, రంగా గారికి, మిగతా మిత్రులందరికీ, మండల ఎస్టీసీఎల్ మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ నెల 25, 26, 27 తారీఖులో ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నాం. మేము గత సాగర్లో రాష్ట్ర క్యాంపు నిర్వహించాం. దాని తర్వాత అన్ని జిల్లాలు నిర్వహించుకుంటా ఇది 9వ జిల్లా. ఈ జిల్లాలో నిర్వహిస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే వాస్తవంగా లేట్ అయింది, ఎప్పుడో నిర్వహించాలి, లేట్ అయింది కాబట్టి ఈ నెల 25, 26, 27 తారీఖులు అనుకున్నాం. ఆ ఆదివాసుల హక్కులు, ఆదివాసులకు జరిగే అన్యాయాన్ని మేము ఏ విధంగా ఎదుర్కోవాలి, దానికోసం ఈ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా బెల్లయ్య నాయక్ గారి ఆధ్వర్యంలో, ట్రైకార్ చైర్మన్, ఆదివాసీ అధ్యక్షులు బెల్లయ్య నాయక్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమంలో ఇక్కడ మినిస్టర్లు మనకు శ్రీధర్ బాబు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మనం వివేక్ గారు, అదే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సార్ గారు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, చైర్మన్లు అందరూ ఫస్ట్ మొదటి రోజు కార్యక్రమాన్ని వాళ్ళు వచ్చి ప్రారంభిస్తారు. దాని తర్వాత 2 రోజుల శిక్షణ శిబిరంలో ప్రొఫెసర్లు వస్తారు. ప్రతి యూనివర్సిటీ నుండి ప్రొఫెసర్లు వచ్చి మా ఆదివాసుల జీవిత చరిత్ర ఏంటి, వాళ్ళకు రావాల్సిన హక్కులు ఏంటి, దాని మీద భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రాసిన దాన్ని ప్రత్యేకంగా ఈ శిక్షణ శిబిరంలో మేము వివరించబోతున్నాం. దానికోసమే ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. కాబట్టి ఈరోజు ఈ కరీంనగర్లో శిక్షణ శిబిరం ఏర్పాటు చేయడానికి మాకు అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, ప్రతి ఒక్కరూ అందరూ ఇక్కడ మాకు సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా అని చెప్పి మిమ్మల్ని అందరినీ మరి మరోసారి కోరుకుంటున్నాం. అదేవిధంగా మనకు మన మీనాక్షి నటరాజన్ గారు కూడా మనకు చీఫ్ గెస్ట్, తెలంగాణ రాష్ట్ర చీఫ్ గెస్ట్, ఆమె ఇక్కడికి మన చీఫ్ గెస్ట్గా వస్తున్నారు కాబట్టి వారు ఈ కార్యక్రమాన్ని చేపడితే బాగుంటుందని చెప్పి ఆలోచనతో వారే తలపెట్టారు ఈ కార్యక్రమాన్ని. అందుకనే మేము రేపు 25, 26, 27 జరిగే ఈ శిక్షణ శిబిరాన్ని సర్పంచుల దగ్గర నుండి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ముఖ్యులందరినీ ఒక శిక్షణ శిబిరం ఏర్పాటు చేస్తే వాళ్ళలో ఉన్న నాయకత్వాన్ని ఇంకా ముందుకు తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఈ దేశంలో రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని లక్ష్యంతో మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అందుకనే రేపు జరిగే 25, 26, 27 తారీఖుని తప్పకుండా మిత్రులందరూ, మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఖచ్చితంగా పాల్గొని ఈ శిక్షణ శిబిరాన్ని మీరందరూ విజయవంతం చేయవస్తారని మేము మరోసారి కోరుకుంటూ thank you.
ఏం శిక్షణ తరగతులు అని చెప్పండి.
ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ శిక్షణ తరగతి.
అదొకటి.
అది చెప్పనా?
చెప్పాలి.
ఈ 25, 26, 27 జరిగే శిక్షణా శిబిరం ఆదివాసీ కాంగ్రెస్ పార్టీ శిక్షణా శిబిరాలు. ఆ శిక్షణా శిబిరాల్లో ముఖ్య నాయకులందరి వచ్చి పాల్గొంటారు.